సంక్రాంతి సంబరాల సందడి నుంచి ఉరుకుల పరుగుల జీవితంలో అడుగుపెడుతున్నారు నగర ప్రజలు. భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజుల పాటు సొంతూర్లలో బంధుమిత్రుల సమక్షంలో ఉత్సాహంగా గడిపిన వారిలో వేల మంది ఇప్పటికే హైదరాబాద్తో పాటు దేశవ్యాప్తంగా పలు నగరాలకు చేరుకున్నారు. వీకెండ్ను స్వగ్రామంలో ఎంజాయ్ చేసిన వాళ్ళు తిరుగు ప్రయాణం పట్టారు. దీంతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిటకిటలాడుతున్నాయి. నేషనల్ హైవేలపై వాహనాలు బారులు తీరాయి.
సంక్రాంతి సెలవులు, వారాంతపు సెలవులు ముగియడంతో పల్లె నుంచి నగరబాట పట్టారు ప్రజలు. శని ఆదివారాల్లో చాలా మంది మళ్లీ సిటీలకు వెళ్లిపోయారు. రైళ్లు, బస్సుల్లో టికెట్లు దొరికిన వాళ్లు జర్నీ చేస్తే ఇంకా వేలాది మందికి సీట్లు లేక అవస్థలు పడుతున్నారు. హైదరాబాద్తో పాటు పలు నగరాల నుంచి స్వగ్రామాలకు సొంత వాహనాల్లో వెళ్లిన ప్రజలు తిరిగి సొంత వాహనాల్లో తరలివస్తున్నారు. దీంతో 3 రోజులుగా విజయవాడ, హైదరాబాద్ నేషనల్ హైవేపై టోల్ ప్లాజాల వద్ద రద్దీ కనిపిస్తోంది. ఎన్టీఆర్ జిల్లా కీసర టోల్ గేట్ వద్ద ట్రాఫిక్ పెరిగింది. హైదరాబాద్ వైపు 7 టోల్ బూత్లలోనూ వాహనాల రద్దీ ఉంది. చిట్యాల, పెదకాపర్తిలో నేషనల్ హైవేపై ఫ్లైఓవర్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. దీంతో హైదరాబాద్ వైపు వాహనాలు చాలా నింపాదిగా ముందుకు కదులుతున్నాయి. కొర్లపహాడ్, పంతంగి టోల్ ప్లాజాల వద్ద నింపాదిగా ముందుకు కదిలాయి. ఏపీ నుంచి హైదరాబాద్ వచ్చే వాహనాల రద్దీ ఎక్కువగా ఉండడంతో ఆదివారం సాయంత్రం చిట్యాలలో 3 కిలోమీటర్లు, పంతంగిలో 2 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. దీంతో పలు చోట్ల ట్రాఫిక్ మళ్లించారు పోలీసులు. NH 65 విస్తరణ పనుల దృష్ట్యా ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. చిట్యాల, పెదకాపర్తి, కొర్లపహాడ్, పంతంగి టోల్ ప్లాజాల వద్ద ట్రాఫిక్ జామ్ కాకుండా చూసేందుకు ప్రత్యామ్నాయ మార్గాలను సూచిస్తున్నారు పోలీసులు. విజయవాడ నుంచి హైదరాబాద్ వైపు వచ్చే భారీ వాహనాలపై ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. కోదాడ వద్ద భారీ వాహనాలను హుజూర్ నగర్, మిర్యాలగూడ, నల్గొండ మీదుగా హైదరాబాద్ వైపు మళ్లించారు. మరికొన్ని వాహనాలను కోదాడ, హుజూర్ నగర్, మిర్యాలగూడ, హలియా, చింతపల్లి మీదుగా మళ్లించారు. గుంటూరు, మాచర్ల నుంచి హైదరాబాద్ వైపు వెళ్లే వాహనాలను రూటు మళ్లించారు. ఏపీలోని బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. బస్సు వచ్చినా, ట్రైన్ వచ్చినా ప్రయాణికులు ఎగబడుతున్నారు. విజయవాడ నుంచి హైదరాబాద్ రూట్లో ఏ ట్రైన్ చూసినా ఫుల్ రష్ కనిపిస్తోంది. ఒక్కో బోగీలో 300 మందికి పైగా ఇరుక్కుని టాయిలెట్ల వద్ద నిలబడి ప్రయాణిస్తున్నారు. అటు ఆర్టీసీ బస్సులన్నీ రద్దీగా ఉండడంతో సీట్ల కోసం ప్రయాణికులు కుస్తీలు పడుతున్నారు. గోదావరి, కృష్ణా జిల్లాలోని బస్టాండ్లన్నీ ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. సరిపడా బస్సులు లేకపోవడంతో గంటల తరబడి వేచి చూస్తున్నారు. సీటు లేని వారి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆర్టీసీ బస్సులు, ట్రైన్లు రద్దీగా ఉండడంతో మరోసారి దోపిడీకి పాల్పడ్డాయి ట్రావెల్స్. ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల నుంచి హైదరాబాద్కు రెండింతలు, మూడింతల ఛార్జీలు వసూలు చేస్తున్నాయి. కాకినాడలో ఇలా దోపిడీ చేస్తున్న శ్రీకృష్ణ, ఐరా ట్రావెల్స్ కు చెందిన 2 బస్సులను సీజ్ చేశారు రవాణా శాఖ అధికారులు.